హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఈరోజు 2 ఎపిసోడ్స్ రిలీజ్ అవుతాయండి. ఉదయం ఒకటి, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు ఎప్పట్లానే మరొక ఎపిసోడ్ వస్తుంది. తప్పకుండా చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెడదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 32. వర్షిణి కూడా ఉత్సాహంగా అన్నీ చూసి అందులో 3 మోడల్స్ బాగున్నాయి అని చెప్పింది. ఇందులో మీకు ఏది బెస్ట్గా నచ్చిందో చెప్పండి వర్షిణి గారు అంటూ వర్షిణి సెలెక్ట్ చేసిన మూడిట్లో ఒకటి ఎంచమన్నాడు అతను. అబ్బా, ఇవి సెలెక్ట్ చేయడానికి తల ప్రాణం తోక్కి వచ్చిందండి. మళ్ళీ ఇందులో the best అంటే నేను చెప్పలేను. నిజానికి నాకు 3 ఈక్వల్గా నచ్చాయి అంటూ చెప్పింది వర్షిణి మొబైల్స్ మూడింటి వైపు మరొకసారి బాగా చూస్తూ. అలా అంటే వదిలేస్తాననుకుంటున్నారేమో, ఆ ప్రసక్తే లేదు. మీకు నచ్చిన మోడల్ మీరు చెప్పవలసిందే అంటూ పట్టుబట్టాడు అతను. పోనీ నేను 3 ఎంచాను కదా, అందులో మీరు ఒకటి ఫైనల్ చేయండి, ఎలాగూ మొబైల్ వాడేది మీరే కదా అంది వర్షిణి. లేదు వర్షిణి గారు, మీరే ఫైనల్ చేయండి. లేదు, మీరే ఫైనల్ చేయాలి అంటూ ఒకరికి అవకాశం ఇస్తూ ఇంకొకరు వాదించుకోవటం మొదలుపెట్టారు. ఆ షాప్లో ఉన్న సేల్స్ మ్యాన్ వీళ్ళిద్దరూ గొడవ చూసి, సార్, మేడం, మీ ఇద్దరు ఫైనల్ చేయొచ్చు అనగానే ఆగి సేల్స్ మ్యాన్ వైపు ఆశ్చర్యంగా చూశారు. అవును సార్, నేను ఒక ఐడియా చెప్తాను అనగానే ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుని అతని వైపు చూశారు. మీ ఇద్దరికి ఈ 3 మోడల్స్ నచ్చాయి కదా, ఇందులో ఎవరికి ఏది బాగా నచ్చిందో ఒక పేపర్ మీద రాయండి. ఇద్దరు పేపర్స్ చూద్దాం, దాన్ని బట్టి ఏది ఫైనల్ చేయాలో తెలిసిపోతుంది. ఎలా ఉంది ఐడియా అంటూ కాలర్ పట్టుకుని గొప్పగా ఫీల్ అవుతూ అడిగాడు సేల్స్ మ్యాన్. గొప్ప ఐడియా ఇచ్చావు, ఒకవేళ మా ఇద్దరికి వేర్వేరు మోడల్స్ నచ్చితే అన్న అతని వైపు ఉత్సాహంగా చూసి, దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది సార్. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఇద్దరు నచ్చిన మోడల్ ఒక పేపర్పై రాయండి. ఫస్ట్, సెకండ్ మోడల్లో ఏదైతే ఎక్కువసార్లు రిపీట్ అవుతుందో అదే ఫైనల్ చేయొచ్చు అన్నాడు నవ్వుతూ. నాకైతే ఇది నచ్చలేదు అన్నాడు అతను కాస్త పెదవి విరుపుతూ. నాకు మాత్రం నచ్చిందండి, భలే థ్రిల్లింగ్గా ఉంటుంది, చేద్దాం ప్లీజ్ అంది వర్షిణి చాలా ఎగ్జైటెడ్గా. వెంటనే ఇద్దరు పెన్ పేపర్ తీసుకుని వాళ్ళిద్దరికీ ఏ ఏ మోడల్ నచ్చిందో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లు రాశారు. ఇద్దరి దగ్గర పేపర్స్ తీసుకున్న సేల్స్ మ్యాన్ ఒకదాని తర్వాత ఒకటి చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైంది అలా ఉండిపోయారు అన్న వర్షిణితో, మన ఆన్సర్స్ చూసి అతనికి దిమ్మ తిరిగి ఉంటుంది. నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను కదా వర్షిణి గారు, ఈ ప్లాన్ సక్సెస్ అవ్వదు అని, ఈ సమస్యకి పరిష్కారం దొరకలేదు కదా అంటున్నాడు అతను.
లేదు సార్, నా ప్లాన్ సక్సెస్ అయింది, 100% దొరికింది అంటూ ఆనందంగా చెప్తున్న సేల్స్ మ్యాన్ వైపు చూసి ఆశ్చర్యంగా చూసుకున్నారు ఇద్దరు. అతను మాటలకు ఇద్దరు ఆశ్చర్యపోయారు. ఒకరి మొహం కేసి ఒకరు చూసుకుంటూ తెల్లబోయారు. అసలు ఏమంటున్నారు అంటూ అడిగారు ఇద్దరూ కలిసి ఒకేసారి. అవును సార్, నేను ఇప్పటి వరకు చాలామంది భార్యాభర్తల్ని చూశాను. మా షాప్కి వచ్చి మోడల్స్లో ఫైనల్ చేసుకోలేక ఇద్దరు అభిప్రాయాలు కలవక గొడవపడి వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను. అలాగే ఒకరికి నచ్చిన మోడల్ మరొకరికి నచ్చకపోయినా సరే అని బలవంతంగా ఒప్పుకుని కొనుక్కుని ఇంటికి వెళ్ళే వాళ్ళని కూడా చూశాను. అలాగే ఒకళ్ళు ఏది చెప్తే అదే ఫైనల్ అనుకుని మౌనంగా వేరొకరికి నచ్చినా నచ్చకపోయినా నిర్మోహమాటంగా అదే తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళని చూశాను. కానీ మీ ఇద్దరు లాంటి బెస్ట్ కపుల్ని నేను ఇప్పటి వరకు చూడలేదు అన్నాడు సేల్స్ మ్యాన్ ఒకంత ఆశ్చర్యపోతూ. అసలు ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడుతున్న విషయం నాకు అర్థమే కావటం లేదు అంది వర్షిణి కాస్త అయోమయంగా సేల్స్ మ్యాన్ వైపు చూస్తూ. నిజం మేడం, మీ ఇద్దరి జంటలాగానే మీ అభిరుచులు కూడా సూపర్గా ఉన్నాయి. అసలు మీ ఇద్దరు ఒకేలా ఆలోచిస్తున్నారు అని చెప్పటానికి మీరిద్దరూ ఒకేలా రాసిన ఆన్సర్సే ఎగ్జాంపుల్. మీ ఇద్దరికి ఒకటే మోడల్ నచ్చింది, అది కూడా ఫస్ట్ ప్లేస్లో మాత్రమే కాదు మేడం, 3 ప్లేసెస్లో కూడా అలానే నచ్చాయి. అంటే ఎంత బాగా మీ ఆలోచనలు కలిశాయో. అసలు ఈ రోజు వరకు నేను ఇటువంటి వ్యక్తులని అసలు చూడనే లేదు అంటూ ఆపకుండా పొగుడుకుంటూ వెళ్ళిపోతున్న సేల్స్ మ్యాన్ని చూసి వెంటనే ఆ సేల్స్ మ్యాన్ దగ్గర నుండి పేపర్స్ తీసుకుని చూశాడు అతను. అతని తరువాత వర్షిణి కూడా ఆన్సర్స్ 3 చూసింది. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. ఇక సేల్స్ మ్యాన్ మాత్రం మాటలతో ముంచెత్తాడు ఇద్దరిని. అసలు the best జోడీ అంటే మీరే సార్. ఇప్పటి వరకు మీలాంటి పెయిర్ జీవితంలో ఎప్పుడూ నేను చూడలేదు. మీలాంటి పెయిర్ ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. అసలు ఇంతలా ఇద్దరి ఆలోచనలు కలవటం మామూలు విషయం కాదు. నాకు తెలిసి ఖచ్చితంగా మీది లవ్ మ్యారేజ్ అయి ఉంటుంది కదా. అలా అని లవ్ మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్క జంట ఆలోచనలు కలవాలి అని లేదు. కానీ ఇంత పర్ఫెక్ట్గా మీ ఆలోచనలు ఎలా కలిశాయి అంటూ ఒకటే ఆనందపడిపోయాడు. ఇంతలో అక్కడ ఉన్న స్టాఫ్ అంతా వచ్చి వాళ్ళిద్దరినీ చూసి తెగ ముచ్చట పడిపోయారు. అది చూసిన వర్షిని కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉండటం గమనించిన అతను, సరే ఇక ఆ మోడలే ఫైనల్ చేసి ఇవ్వండి అని చెప్పి బిల్ పే చేసి మొబైల్ తీసుకున్నాడు అతను.
అక్కడి నుండి మొబైల్ తీసుకుని బయటకు వచ్చి ఇద్దరు కార్ దగ్గరికి వెళ్ళారు. బయటకు చెప్పకపోయినా ఇద్దరికీ లోపల అక్కడ జరిగిన సంఘటన వల్ల చాలా సంతోషంగా ఉంది. కానీ బయటపడేందుకు కాస్త మొహమాటం. అందుకే ఎవరికి వారుగా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఊరుకున్నారు. ఆ మౌనాన్ని బ్రేక్ చేస్తూ వర్షిణి గారు ఐస్ క్రీమ్ తిని వెళ్దాం అంటూ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కార్ పార్క్ చేశాడు అతను. Thank you so much అండి అన్న ఆమె మాటలకు, thanks నేనే మీకు చెప్పాలి వర్షిణి గారు, నేను అడగగానే మంచి మోడల్ సెలెక్ట్ చేసినందుకు, పదండి లోపలికి వెళ్దాం అంటూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరు. వర్షిణికి ఇష్టమైన butter scotch ice cream order ఇచ్చి సరదాగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ షాపులో జరిగిన సంగతులు అలాగే అక్కడ చూసిన అన్ని మోడల్స్ గురించి వర్షిణికి ఎక్స్ప్లెయిన్ చేశాడు అతను. అలా ఐస్ క్రీమ్ తిని బిల్ పే చేసే అంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో వర్షిణి గారు ఇప్పుడే వచ్చేస్తాను, 2 minutes అని సిగ్నల్ గురించి బయట వైపుకు వెళ్ళి మాట్లాడుతున్నాడు అతను. ఇంతలో అటూ ఇటూ చూస్తున్న వర్షిణికి దూరంగా స్వరూప్ కనిపించేసరికి వణికిపోయింది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ కూర్చోకుండా ముందు వెనక ఆలోచించకుండా బయటికి పరుగుపెట్టింది. ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తోచలేదు ఆమెకు. స్వరూప్ కూడా వర్షిణి ఆగు అంటూ వెంటపడడంతో ఇక తనకు ఆలోచించడానికి కూడా అవకాశం కుదరలేదు. ఇటు చూస్తే అతనికి ఫోన్లో స్వప్న ఇంటి దగ్గర సంపత్ చేస్తున్న ప్రళయతాండవం గురించి చెప్తోంది. నాన్న కోపంతో ఊగిపోతున్నారు, మీ ఇద్దరి కోసం అడిగారని త్వరగా ఇంటికి వచ్చేయమని స్వప్న ఫోన్ చేయడంతో హాఫ్ అన్ అవర్లో ఇంటి దగ్గర ఉంటాం స్వప్న అని చెప్పి ఫోన్ పెట్టేసి హడావిడిగా లోపలికి వచ్చి బిల్ పే చేసి టేబుల్ వైపు చూశాడు అతను. టేబుల్ దగ్గర వర్షిణి లేకపోయేసరికి గుండె ఆగినంత పని అయ్యింది అతనికి. వర్షిణి గారు అంటూ చుట్టూ చూశాడు. ఎక్కడా ఆమె కనిపించకపోవడంతో టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడలేదు అతనికి. వెంటనే కౌంటర్ దగ్గరికి వెళ్ళి వర్షిణి గురించి వాకప్ చేశాడు. వాళ్ళు చూడలేదు అనడంతో అక్కడున్న వాళ్ళందరినీ అడిగి చూశాడు. ఎవరికీ తెలియదు అనగానే పట్టలేనంత కోపంతో టేబుల్పై గట్టిగా చేత్తో కొట్టాడు. అతను కొట్టిన దెబ్బకి టేబుల్ మిర్రర్ మొత్తం ముక్కలైపోయింది. అతని చేతి నుండి రక్తం ధారాపాతంగా కారుతోంది. అందరూ ఒక్కసారిగా అతని వైపే చూశారు. ఏమైందోనని భయంగా లేచి నిలబడ్డారు. అసలు మీరంతా మనుషులా లేక ఇంకేమైనానా? ఇక్కడే టేబుల్పై కూర్చున్న ఒక అమ్మాయి కనిపించడం లేదు అని అంత సింపుల్గా ఎలా చెప్తున్నారు? తనకు ఏమైనా జరిగితే? ఇప్పుడు నాకు తను ఎక్కడుందో తెలియాలి, లేదా ఈ ఐస్ క్రీమ్ పార్లర్ నుండి ఒక్కరు కూడా బయటకు వెళ్లకుండా చేసేస్తాను అంటూ ఆవేశంగా అరిచాడు అతను.
ఇంతలో ఆ ఐస్ క్రీం పార్లర్లో పనిచేస్తున్న ఒక బాయ్ పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చి, సార్ కోప్పడకండి, మీతో వచ్చిన అమ్మాయి కంగారుగా బయటకు వెళ్ళటం నేను చూశాను అంటూ చెప్పాడు. దాంతో ఇంకాస్త కంగారు పెరిగిన అతను, ఎక్కడికి వెళ్ళింది అని గట్టిగా అరిచాడు. సార్ ఏం నాకు తెలియదు, గేట్లోండి బయటకు వెళ్ళేంత వరకు చూశాను, కానీ చాలా కంగారుగా హడావిడిగా ఉన్నారు ఆమె. అదే మీకు చెప్దామనుకుని నేను లోపలికి వచ్చాను, కానీ ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది అన్నాడు బాయ్ కాస్త భయంగా. వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళి వెతికాడు. ఎక్కడా వర్షిణి కనిపించలేదు. టెన్షన్గా అటూ ఇటూ పరిగెత్తి చూశాడు. తన ఒంట్లో ఓపిక నశించింది, కానీ ఎక్కడా వర్షిణి కనిపించలేదు. వర్షిణికి ఏమైందో, ఎక్కడుందో అన్న ఆందోళన, కంగారు బాగా అతనిలో పెరిగిపోయాయి. తను కనిపించనిదే వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదు అని నిర్ణయించుకున్నాడు. ఇంతలో శిశిర నుండి ఫోన్. ఎత్తేందుకు కూడా తనకు ఇంట్రెస్ట్ లేదు. అంత భయంగా కంగారుగా ఉంది తన మనసులో వర్షిణికి ఏమైందో అన్న దిగులుతో. మళ్ళీ మళ్ళీ కంటిన్యూస్గా రింగ్ చేస్తోంది శిశిర. చివరకు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా అవతల వ్యక్తి ఎంత టెన్షన్లో ఉన్నారో ఆలోచించవలసిన అవసరం లేదా? అవతల వ్యక్తి మళ్ళీ మళ్ళీ మనం ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయలేదు అంటే ఎంత టెన్షన్లో ఉన్నారో, ఎంత బిజీగా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి కదా. మళ్ళీ మళ్ళీ చేసి ఎందుకు విసిగిస్తున్నావు అంటూ గట్టిగా అరిచాడు. వెంటనే సారీ నాన్న అని ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది శిశిర. ఛా, వర్షిణి గారి టెన్షన్లో అమ్మని కోపడ్డాను, ఎంత బాధపడుతోందో. ఇంటికి వెళ్తూనే తనకు జరిగిన విషయమంతా చెప్పి సారీ చెప్పాలి. ఇంతకీ వర్షిణి గారు ఏమైనట్టు అని తల పట్టుకుని చుట్టూ చూశాడు. ఎక్కడా తను కనిపించలేదు. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.